మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కాలం పూర్తవుతుంది. మరి ఈ సంవత్సర కాలం పాటు ఈ రాష్ట్రానికి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కటంటే ఒక్కటి కూడా చెప్పుకోదగినటువంటి విషయాలు కానీ పరిస్థితులు కానీ లేవు. ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు అభివృద్ధిని పరుగులు తీస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి అభివృద్ధి అంటే ఎక్కడా కూడా కానరాకుండా చేసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరోవైపు సూపర్ సిక్స్లు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈరోజు సూపర్ సిక్స్ల గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళని కూడా జైల్లో పెడతాము అని బెదిరింపు ధోరణి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. మరి రాష్ట్రంలో గత పన్నెండు నెలలుగా మనం చూస్తూ ఉంటే చెప్పుకోదగినటువంటి ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవడం అనేది నిజంగా ఏ ప్రభుత్వానికైనా సిగ్గుచేటు. పైపెచ్చుగా నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ రాష్ట్రానికే అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి నడుపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో చెప్పుకోదగినటువంటి ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవడం అనేది నిజంగా ఈరోజు కూటమి పార్టీలు అన్నీ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పేసి నెలకు ఒకసారి లేకపోతే రెండు నెలలకు ఒకసారి ఏదో ఒక రకంగా టాపిక్ని డైవర్ట్ చేయాలి, టాపిక్ని పక్కకి తీసుకెళ్ళాలి, ప్రజలకి అసలు వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలు గుర్తు రాకుండా చేయాలంటే ఏదో ఒకటి అడ్డదారిలో ఒక మాటలు జరపాలన్న ఉద్దేశంతో కనపడతాం. మీరు చూసినారు, మొదట్లో మొదట్లో వచ్చేసి తిరుపతి లడ్డు విషయం అని చెప్పి మాట్లాడతారు, తర్వాత వచ్చేసి సనాతన ధర్మం అని మాట్లాడతారు, మరోమారు వచ్చేసి విజయవాడలో బోటుని కృష్ణా బ్యారేజ్కి అడ్డుగా పెట్టింది వైసీపీ అని చెప్పేసి మాట్లాడతారు, లేకపోతే విజయవాడని వరదల్లో ముంచెత్తడానికి ప్రయత్నం చేసింది అని చెప్పేసి మాట్లాడతారు, లేకపోతే పోలవరంలో ఏదో చేశారని చెప్పి మాట్లాడతారు, లేకపోతే అమెరికాలో అదానీ గురించి ఎవరో రాశారు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని చెప్పేసి మాట్లాడతారు. మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం, మీరు చెప్పిన ఇన్ని విషయాల్లో ఒక్కదానంటే ఒక్కదానిలో అయినా సరే మీరు నిరూపించుకోగలిగినారా అని చెప్పేసి అడుగుతాం. మరి ఈరోజు కొత్తగా మరొకసారి లిక్కర్ స్కామ్ అని చెప్పేసి, అసలు స్కామే లేని దగ్గర స్కామ్ అని చెప్పేసి చే చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఎవరిని అరెస్ట్ చేశారయ్యా అంటే టార్గెట్గా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని లక్ష్యంగా చేసుకొని ఎలాగైనా సరే కక్ష తీర్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మన నన్ను లోపల పెట్టినారని ఒకే ఒక ఆలోచన కనపడుతోంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారిని లోపలేలా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి దొరికిపోయినారు. ఆ రోజు స్కిల్ స్కామ్ అనేది స్పష్టంగా బయటపడింది. ఆ స్కామ్లో వ్యక్తుల్ని రాష్ట్ర ప్రభుత్వం కాదు కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీ కూటమి పార్ట్నరే అరెస్ట్ చేసినారు, ఈడీ అరెస్ట్ చేసినాయి. మరి ఈరోజేమో ప్రజలు ఎక్కడ సూపర్ సిక్స్ గురించి మాట్లాడతారా అని చెప్పేసి దాని గురించి మాటే లేకుండా ఊసే లేకుండా చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపం నెడుతూ మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు. ఏ మాట మాట్లాడినా సరే సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేసినారంట, లేకపోతే లిక్కర్ దాంట్లో మందు వస్తుంది, డబ్బులు వస్తున్నాయి కదా దాన్నన్నా పెట్టచ్చు కదా అంటే లిక్కర్లో ఆదాయం రావడం లేదంటారు. ఒకవైపు లిక్కర్లో ఆదాయము ఆదాయాన్ని వైసీపీ హయాంలో కాజేసినారు అని చెప్పేసి ఆదాయాలు తగ్గించినారని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తులు మరి ఈరోజు ఆదాయాలు భారీగా పెరిగాయి అంటున్నారు. భారీగా పెరిగినప్పుడు మరి సూపర్ సిక్స్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారని అడుగుతాను. ఈరోజు మేం చెప్పాల్సిన పనుల వైసీపీ హయాంలో మద్యాన్ని నియంత్రించినారు అని చెప్పేసి ప్రజలే చెప్పుకుంటా ఉన్నారు. ఊర్లలో బెల్ట్ షాపులు అనే మాట లేకుండా చేసినారని చెప్పేసి ప్రజలే చర్చించుకుంటా ఉన్నారు. మద్యం షాపుల పక్కన ఆ ఏమంటారు దాన్ని, పర్మిట్ రూములు అనే దాన్ని ఊసే లేకుండా చేసినారని చెప్పేసి ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో మద్యం షాపుల సంఖ్య కూడా తగ్గించినారని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు మద్యం షాపుల నెంబర్లు పెరిగినాయి. మద్యం షాపుల పక్కన ఎక్కడ కావాలంటే అక్కడ తాగి తందనాలు ఆడండి అని చెప్పేసి పర్మిట్ రూములు దారికి వచ్చినాయి. మద్యం షాపులు బయట ఈరోజు చికెన్లు పకోడాలు అనుకుంటూ అదొక వ్యాపారానికి తెరలేపి అక్కడే మందుబాబులందరినీ కూడా వాళ్ళు ఈరోజు మద్యం సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి. ఊరులో ఒక బెల్ట్ షాపు కాదు మూడు నాలుగు బెల్ట్ షాపులు నడుపుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ నాయకులే స్వయంగా ఇళ్లలో నుంచి నడుపుతున్నటువంటి పరిస్థితి. ఇంత ఆటవికంగా ఒక రాష్ట్రాన్ని దిగజార్చుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని చెప్పడానికి నిజంగా చాలా బాధేస్తుంది.
మనము ప్రగతి వైపు పయనిస్తామంటే మనం మరో గతంలో వీళ్ళందరూ విమర్శించే వాళ్ళు బీహార్ లాగా చేసినారు, బీహార్ బీహార్ అని చెప్పేసి, అంటే బీహార్ వెనుకబడిన రాష్ట్రం కింద కన్సిడర్ చేసేవాళ్ళు. మరి ఈరోజు మనం బీహార్ కంటే వెనుకబడిన రాష్ట్రంగా మారుస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మద్యంకి మద్యంలో స్కామే లేకపోతే ఒక స్కామ్ ఉంది అని చెప్పేసి సృష్టించి దాంట్లో ఈ రోజు వరకు ఉన్నారు. ఒక్క ఆధారాలను చూపించినారా అని చెప్పేసి అడుగుతున్నాం. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి మీరు నిరూపించగలిగినారా? మీ అంతకు మీరు సాక్షుల్ని తయారు చేస్తున్నారు, మీ అంతకు మీరు వాళ్ళతోటి స్టేట్మెంట్లు ఇప్పించుకుంటున్నారు, మీ అంతకు మీరు ఎవరి పేర్లు కావాలంటే వాళ్ళ పేర్లు దాంట్లో చేర్పిస్తున్నారు. ఈరోజు దుర్మార్గంగా రాజ్ కసిరెడ్డి కావచ్చు, లేకపోతే వాళ్ళ మిత్రుడు చాణక్య కావచ్చు, లేకపోతే ఆ తర్వాత అరెస్ట్ చేసినటువంటి బాలాజీ గోవిందప్ప గారు కావచ్చు, లేకపోతే ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ఎవరి మీదైనా సరే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినారా అని చెప్పేసి అడుగుతాం. ఏ రకంగా వీళ్ళందరినీ ఈరోజు మీరు అరెస్ట్ చేసినారు? ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళ సర్వీస్ చేసుకుంటూ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఈరోజు మీరు దీంట్లో ఇరికిచ్చి ఈరోజు ఆయనని రిమాండ్కి తీసుకెళ్ళడం ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. కృష్ణమోహన్ రెడ్డి గారు లాంటి సిన్సియర్ ఆఫీసర్ గతంలో ఎన్నో సంవత్సరాలు ఎంప్లాయీగా తన సర్వీసెస్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన చేసింటే, మరి అలాంటి వ్యక్తిని ఈరోజు అసలు ఎక్కడ కూడా బయట కూడా కనపడని వ్యక్తి, మరి అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు అరెస్ట్ చేస్తే అసలు ఏం చెప్పాలనుకుంటున్నారని చెప్పేసి ప్రశ్నిస్తాను. మరి ఈరోజు స్కామ్ జరిగింది అని చెప్పేసి ఎవరు చెప్పడంలా, ఎంతసేపు ఉన్నా సరే మీకు ఎవరినైతే టార్గెట్ చేసుకున్నారో, ఎవరైతే మాట్లాడతారో, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎవరైతే బలంగా ఉంటున్నారో అది పొలిటికల్గా కాకపోయినా సరే వాళ్ళందరినీ కూడా లోపల పెట్టాలి, ఒక భయానకమైన వాతావరణం సృష్టించాలి అని చెప్పేసి ఒక ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. ఈరోజు ఎప్పుడు చూడనటువంటి విధంగా సోషల్ మీడియా సైనికులందరి మీద కూడా కేసులు పెట్టినారు. ఒక్క కేసు కాదు, ఒకేసారి పది చోట్ల పదహైదు చోట్ల కేసులు పెడతారు. ఒక ప్రాంతంలో కేసు బెయిల్ వస్తే ఇంకొక ప్రాంతంలో ఇంకొక కేసు ద్వారా వాళ్ళని లోపల వేపియాలనేసి ఒక ప్రయత్నం. ఈరోజు మీరు చూస్తూ ఉండండి, సోషల్ మీడియా సైనికుల్లో కావచ్చు, లేకపోతే పోసాని కృష్ణమురళి గారి వ్యవహారంలో కావచ్చు, లేకపోతే వంశీ గారి విషయంలో కావచ్చు, ఆఖరికి నాకు తెలిసి ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఆఫీసర్లను కూడా ఒక రంగు పులిమి, రాజకీయ రంగు వాళ్ళకి పులిమి వాళ్ళని కూడా ఈరోజు అరెస్ట్ చేసిన దాఖలాలు నేనైతే ఏ ప్రభుత్వంలో కూడా వినల. ఈరోజు ఆఫీసర్లు అందరూ కూడా భయపడుతున్నారు. ఆఫీసర్లందరూ వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేయాలంటే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆఫీసర్లందరూ అసలు ఆంధ్రప్రదేశ్ని వదిలేసి వేరే రాష్ట్రాలకి మేము డెప్యుటేషన్ మీద వెళ్ళిపోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈరోజు ఆఫీసర్లకు కూడా రాజకీయ రంగు పులిమి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో వీళ్ళందరూ వాళ్ళకి పనిచేసినారని ఒక నెపం నెట్టి చాలా మంది ఆఫీసర్లకి ఈ రోజు వరకు కనీసం డ్యూటీస్ కూడా వేయనటువంటి పరిస్థితి. పోలీస్ ఆఫీసర్లు అయితే చాలా మంది ఈ రోజు వరకు కూడా వాళ్ళని డ్యూటీలోటి లేకపోతే వాళ్ళకి ఎక్కడ కూడా డ్యూటీ వేయకుండా అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేవలం ఆ రోజు వాళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో వాళ్ళు డ్యూటీ చేశారని. అంటే ఎంప్లాయీస్ అనగా డ్యూటీలు చేయరా అని చెప్పేసి అడుగుతాను. మొన్న సీతారామాంజనేయులు గారిని I P S officer, senior most I P S officer, ఒక రెప్యుటేషన్ ఉన్నటువంటి ఆఫీసరు, గతంలో రాయలసీమలో ఫ్యాక్షన్ నిర్మూలనకి కృషి చేసినటువంటి ఆఫీసరు, ఆయనను తీసుకెళ్లేసి లోపల పెట్టినారు. సంబంధం లేకుండా ఇంకొక ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లని, విశాల్ గున్ని గారు కావచ్చు, లేకపోతే కాంతిరతన్ టాటా గారు కావచ్చు, వీళ్ళని తీసుకొచ్చేసి ఏదో ఒకటి పనికిమాలిన కేసుల్లో ఆఫీసర్లను కూడా ఇరికిచ్చేటువంటి పరిస్థితి. ఐపీఎస్లు వంత అయిపోయిందంటే ఇప్పుడు ఐఏఎస్లు వంత వచ్చింది, ఐఏఎస్లు వంత అయిపోయిందంటే ఇప్పుడు గ్రూప్ వన్ ఆఫీసర్లు వంత వచ్చింది. ఆఫీసర్లు అందరూ కూడా ఆలోచించుకోవాలి, ఈ ప్రభుత్వంలో గనక నిజాయితీగా మీరు పనిచేస్తే రేపొద్దున మిమ్మల్ని కూడా ఈ రకంగానే ఇబ్బంది పెడతారేమో అనేది ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. ఎక్కడికి దారి తీస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు? అంటే ఆఫీసర్ల మీద కూడా తెలుగుదేశం పార్టీ అనే ఒక ముద్ర లేకపోతే వైసీపీ అనే ఒక ముద్ర వేయాలనుకుంటున్నారా? మరి ఈ రోజు వరకు వాళ్ళని మన ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసు పెట్టి చాలా చాలా నెలలు అయిపోయింది. మరి ఆ కేసులో ఏం ఏం మీరు ఏం మీరు బయట పెట్టారని చెప్పేసి అడుగుతాను. లిక్కర్ విషయంలో ఏం బయట పెట్టినారని చెప్పేసి అడుగుతున్నా. లిక్కర్ విషయంలో అసలు స్కామ్ ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎంత జరిగింది అనేది ఏమన్నా మీరు బయటికి తీసుకొచ్చారా అని చెప్పేసి అడుగుతాను. ఎక్కడా కూడా వాళ్ళకి ఒక విషయం లేదు, కేవలం ఒకటే ఒకటి టార్గెట్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. సంవత్సరం కాక మునుపే కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో నెలకొనింది. ఆ వ్యతిరేకత వైసీపీకి అనుకూలిస్తుంది. వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ప్రజల్లోకి బాగా తీసుకెళ్తున్నారు. ఇదే మాదిరి కొనసాగితే రేపు ప్రజల్లో ఒక రెవల్యూషన్ వస్తుంది. ప్రజల్లో రెవల్యూషన్ వచ్చి తిరగబడితే మన ప్రభుత్వం మరొకసారి జీవితంలో మళ్ళీ పదవి చేపట్టే పరిస్థితులు ఉండవు అని చెప్పేసి గ్రహించి దీన్ని వేరే వాళ్ళైతే పాజిటివ్గా తీసుకొని ప్రభుత్వం చేయాల్సిన పనులు చేసేవాళ్ళు. ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వం చేయకూడని పనులన్నీ కూడా చేసి చూపిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రం. ఈరోజు అంత పెద్ద హైటెక్ సిటీని నేనే నిర్మించానని చెప్తారు. మీరు బాగా గమనిస్తే ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే హైటెక్ సిటీ తీసుకొచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఆరో సంవత్సరం విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి ఆరో సంవత్సరం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. యాడుంది హైటెక్ సిటీ? యాడుంది అమరావతి? మరి ఆ రోజు హైదరాబాద్లో నిర్మించాలని చెప్పుకోగలుగుతున్నాం. ఆ రోజు మైక్రోసాఫ్ట్ని నేనే తీసుకొచ్చానని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు బిల్ గేట్స్ గారికి ఎందుకు ఫోన్ చేయలేకపోతున్నారు? బిల్ గేట్స్ గారికి ఫోన్ చేసి ఎందుకు పిలిపించుకోలేకపోతున్నారు? లేకపోతే ట్రంప్ గారిని ఎందుకు పిలిపించుకోలేకపోయినారు? ఆఖరికి ఆంధ్రప్రదేశ్ అల్లుడైనటువంటి వైస్ ప్రెసిడెంట్ గారిని కూడా పిలిపించుకోలేకపోయినారు కదా. అంటే కేవలం ప్రచారం ఎక్కడుంటే దాన్ని చేసుకోవడం తప్పితే పబ్లిసిటీ పీక్స్, అభివృద్ధి మాత్రం నిల్లు. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము ఎండగట్టాల్సిన పరిస్థితి లేదు, ప్రజలే ఎండగట్టే రోజులు వచ్చినాయి. ఈరోజు ఒక్క నాయకుడు కూడా, ఒక్క కూటమి నాయకుడు కూడా ప్రజల్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈరోజు స్వయాన డిప్యూటీ సీఎం ఆయన ఒక నియోజకవర్గంలోనే ఈరోజు ఆయన మీద కేసులు పెడుతున్నారు. ప్రజలు ఎక్కడున్నాడని చెప్పేసి చర్చించుకుంటున్నారు. లేకపోతే నారా లోకేష్ గారు మొన్న ఒక ప్రోగ్రాంకి పోతే ప్రజలు ఆయనని నిలదీస్తూ ఉన్నారు. ఇదే పొద్దున చంద్రబాబు నాయుడు గారు కూడా, అందుకని ఈ మధ్య గమనించినారో లేదో, ఎక్కడో ఒక చోట ఒక పబ్లిసిటీకి నేను వీళ్ళని పరా కలుస్తున్నాను, వాళ్ళని కలుస్తున్నాను అని చెప్పేసి చుట్టుపక్కల ఎవరు ఉండరు. ఒక ఇంటికి వెళ్తాడు, ఈయన ఒక్కడే వెళ్తాడు. పక్కన కాలనీలు ఉండవు, పక్కన ప్రజలు ఉండరు. మామూలుగా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే వందల మంది వేల మంది వచ్చి మీద పడుతుంటారు. చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇప్పటికి కూడా ఒక్కరు కూడా కనపడరు. అదేందో విషయం మరీ విచిత్రంగా ఉంటుంది. వెళ్ళిన ప్రతి చోట అవతల వ్యక్తికి ముందే మైక్ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా మనకి అందరికి వినపడాలని వాళ్ళకి ముందే మైక్ వచ్చి ఉంటుంది. ఎట్లా వచ్చి ఉంటుందో తెలియదు. అప్పటికప్పుడు ఎవడైనా డిసైడ్ అయ్యి ఒకరిని కలుస్తున్నారంటే వాళ్ళకి మైక్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఆ మైక్ ఎవరిచ్చింటారు?
చుట్టుపక్కల అసలు ఎవరు చంద్రబాబు నాయుడు గారు వస్తే చూడకుండా ఉంటారా? దరిదాపులకి రారా? అంటే ఇదంతా ఒక స్టేజ్డ్ ప్రోగ్రామ్. ఏదో ఒకటి చెప్పుకోవాలి. చెప్పుకోవడానికి ప్రభుత్వం చేసినటువంటి పనులు ఎట్లాగూ ఏమీ లేవు. ప్రభుత్వంలో ఈరోజు మంత్రులందరూ వాళ్ళే చెప్పుకుంటున్నారు, మాకు చేయడానికి ఏం పనులు లేవు, ఏదో ఊరికే తిరగాలంటే తిరుగుతున్నాము, అందుకనే బయట విహారయాత్రలకు పోతున్నాము అని చెప్పి చెప్పుకుంటున్నారు. మరి ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఈరోజు నెలకొంటే రాష్ట్రంలో ఆఫీసర్లుగా అంకిత భావంతో పనిచేసినటువంటి ఆఫీసర్లందరి మీద మీద కేసులు పెట్టుకొని రిమాండ్కి పంపించుకుంటూ ముందుకెళ్తే ఆంధ్రప్రదేశ్ని మీరు ప్రగతి వైపు తీసుకెళ్దాం అనుకుంటున్నారా? మీరు డెవలప్ చేయాలనుకుంటున్నారా? లేకపోతే డెమాలిష్ చేయాలనుకుంటున్నారా అనేది ప్రజలకి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రజలు కూడా గమనించాల్సిన సమయం ఇది. ఈరోజు రాజకీయ నాయకుల్ని లోపల పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఆఫీసర్లతో సహా లోపల పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో రేపొద్దున ఆఫీసర్లు పనిచేయగలుగుతారా? రేపొద్దున ఆఫీసర్లు ఆంధ్రప్రదేశ్లో ఉండాలనుకుంటారా? ఇప్పటికే నూటికి తొంభై శాతం మంది ఆఫీసర్లు హైదరాబాద్ నుంచి వచ్చి పనిచేసి వెళ్తా ఉన్నారు. అసలు ఇంకా అమరావతిలో సెటిల్ అయ్యేవాడు సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇంత దుర్మార్గంగా మీరు వ్యవహరిస్తుంటే రేపొద్దున మన రాష్ట్రంలోని పరిస్థితి చూసి ఎవడైనా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారా? కంపెనీలు వస్తాయా? మీరు కంపెనీ పెద్దలతోటి కూర్చొని మాట్లాడాల్సిన టైం అంతా కూడా వైసీపీ నాయకుల్ని లోపల పెట్టాలి అని చెప్పేసి ఆలోచించే టైం ఎక్కువైపోయింది. ఎంతసేపు ఉన్నా సరే వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఇబ్బంది పెడితే చాలు, ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు ఎట్లాగో అవకాశం ఇయ్యరు ప్రజలు, కాబట్టి నేను ఈ ఐదు సంవత్సరాల్లోనే అందరినీ ఇబ్బంది పెట్టేసి సాటిస్ఫై అవుతాను అనే విధంగా ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఇది తప్పు. ప్రజలందరూ కూడా దీని మీద తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణాల్ని తెలుగుదేశం నాయకుల ముందు పెట్టి వాళ్ళని అడగాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సూపర్ సిక్స్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి మేము కోరుకుంటూ, స్కామ్ అంటే ఎక్కడైనా ఒక తప్పు జరిగి ఉండాలి. తప్పు లేని చోట మీరు తప్పు ఉందని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నిజం ఎప్పటికైనా సరే గెలుస్తుంది. నిజాన్ని ఎవరు కూడా అబద్ధంగా మార్చలేరు. మన భారతదేశ ఒక రాజ్యాంగ విలువల్ని గౌరవించి అన్నా సరే ఇప్పటికైనా మీరు ఈ పనులను కూడా మానుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ, మరొకసారి ఎవరెవరిని ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా నిజం గెలుస్తుంది, మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.